హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి. ఈ పుదీనా పచ్చడిని చూస్తుంటేనే వేడివేడిగా రైస్లోకి వేసుకొని తినేయాలనిపిస్తుంది కదండి. మరి పుదీనా పచ్చడిని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కట్ట వరకు పుదీనాని తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ పుదీనాని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 3 స్పూన్స్ వరకు తెల్ల నువ్వుల్ని వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దూరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ పుదీనా పచ్చడిలో నువ్వులు వేసి చేయడం వల్ల చట్నీ అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి కంటిన్యూగా కలుపుకుంటా ఎక్కడా కూడా నువ్వులు అనేవి మాడకుండా ఇలా వీటిని దూరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, నువ్వులు అనేవి మనకి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఈ చట్నీ అనేది రైస్లోకైనా అలానే దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సరే ఈ చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న పుదీనాని కూడా దీనిలోకి వేసుకోండి. దీనిని కూడా ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు పుదీనాని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి దీనిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక దీనిని కూడా ఆయిల్లోంచి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని దీనిని కూడా పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 2 పెద్ద సైజులో ఉన్న టొమాటోల్ని మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఈ పుదీనా చట్నీలో టొమాటోల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా మగ్గనివ్వండి. టొమాటోలు అనేవి త్వరగా మగ్గడం కోసం దీనిలోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. అలాగే దీనిలోకి కొద్దిగా చింతపండుని కూడా వేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి.
చూడండి, టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న నువ్వుల్ని ముందుగా వేసేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే పుదీనాను కూడా దీనిలోకి వేసుకోండి. అలాగే 5 నుంచి 6 వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉంటేనే పుదీనా చట్నీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిలోకి 2 to 3 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఈ తాలింపుని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని, అలాగే చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పుదీనా పచ్చడిని కూడా దీనిలోకి వేసుకొని ఈ తాలింపు మొత్తం కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పుదీనా పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా లేదా దోశ, ఇడ్లీ దేనిలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.